కార్తీక మాసం పురస్కరించుకుని ఉమ్మడి కడప జిల్లా సిద్ధవటం మండలంలో శైవ క్షేత్రాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. నిత్యం పూజయ్య స్వామి కోన, కపర్దీశ్వర స్వామి కోన, జ్యోతి సిద్ధేశ్వర స్వామి ఆలయం, కనుమలోపల్లి నీలకంఠేశ్వర స్వామి ఆలయాల్లో ఆలయ నిర్వాహకులు పూజలు నిర్వహించారు. భక్తులు ఆలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. కనుమలోపల్లిలోని శ్రీ ఉమాదేవి సహిత నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలకు, అష్టోత్తర శివలింగాలకు, మహాలింగేశ్వర స్వామికి అభిషేకాలు, అలంకరణలు, మంత్రపుష్పం, మహామంగళహారతి, తీర్థప్రసాద వినియోగం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ప్రాంగణంలో మహిళలు కోలాటాలు, కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకుడు సోమాబాబు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆ ముసలమ్మ దీపం పెట్టిన వచ్చి అట్నే కొబ్బరి గిన్నెలు ఉంది. కొబ్బరి గిన్నెలు వద్దు మామ, స్వామి చెప్తారంటే మళ్ళీ
వీడియో విలేకరులమ్మా, అందరం మేము తీస్తాం మేడ.
అదే అందుకనే ఉన్నా.
అవునులే, అందరం తీస్తా అంటే అడ్డం కదా ఇక్కడ, భక్తులకు అడ్డము.